హాయ్ ఫ్రెండ్స్, maa oori sithraluకి స్వాగతం. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ మంచిగా ఉండాలని ఆ దేవుడిని కోరుకుంటాను. హెల్దీగా హెల్త్ బాగుండాలా, ఆరోగ్యంతో ఉండాలా, సుఖ సంతోషాలతో ఉండాలి. మీరందరూ మంచిగా ఉండాలి, అష్ట ఐశ్వర్యాలతోని ఉండాలని కోరుకుంటున్నా. అయితే మీరందరూ మంచిగా ఉండాలా అనేసి అంటే ఇవాళ ఏం చేస్తానో తెలుసా? మనం చేసే వీడియో ఏంటంటే గోంగూర చికెన్ అండి. గోంగూర చికెన్ దేంతో వండుతాను? Rice bran oil, rice bran ఆయిల్తోని వండుతానండి గోంగూర చికెను. చూసేదమా రండి. దానికి కావలసిన పదార్థాలు ఏంటో చూస్తామా. దీనికి కావలసిన పదార్థాలండి, హాఫ్ కేజీ చికెన్ తీసుకోనండి. దానికి తగినంత గోంగూర తీసుకోనండి. పెద్ద సైజు ఒక ఉల్లిపాయ, మిరపకాయలు చిన్నవి ఉన్నాయండి, ఇవి చాలా కారంగా ఉంటాయి. చిన్న మిరపకాయలు ఒక 6 తీసుకున్నానండి. బిర్యానీ ఆకు, యాలిచ్చీలు, మిరియాలు, లవంగాలు, సాజీరా, పేజీపత్రి, చెక్క, టమాటా, కొత్తిమీర, కరివేపాకు. ఇంకా కారము, ఉప్పు, పసుపు అన్నీ అక్కడ వేయవలసింది వేస్తామా. ఓకేనా? ఈ ఆయిల్తోని వండుతానండి చికెను. ఇదే మళ్ళీ ఇదే ఆయిల్తోని రొయ్యలు వండుతానండి. పచ్చి రొయ్యలు వండుతా, అవి సపరేట్గా. పచ్చి రొయ్యలు కూర, gongura chicken, rice bran oil. చూసేదమా రండి. ఓకే ఫ్రెండ్స్, గోంగూర చికెన్ కోసం అవి పెట్టినామా. ఇవాళ రెండు రైస్ బ్రాండ్ ఆయిల్తోనే వండుదామా. గోంగూర చికెన్ది అయిపోయింది, సపరేట్గా తీసిన పక్కకి. దానికి కావాల్సిన పదార్థాలు చెప్పిన. ఇప్పుడు పచ్చి రొయ్యలు అండి, ఒక హాఫ్ కేజీ పచ్చి రొయ్యలు తీసుకున్నా. దానికి ఒక 6 మిరపకాయలు, బిర్యానీ ఆకు, యాలిచ్చీలు, కొంచెం చెక్క, దీనికి జీలకర్ర, దానికి సాజీర వేసిన దీనికి జీలకర్ర, కొన్ని మిరియాలు, కొన్ని లవంగాలు, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ ఒకటి, కరివేపాకు, కొత్తిమీర, ఒక 4 చిన్న సైజు 4 టమాటాలు, rice bran oil. ఓకేనండి, ఇవి వండుకుందామా చూసేదమా. రెండు పొయ్యి మీద వండుకొని చూస్తామా. దానికి కావలసినవి మళ్ళీ ఇంకా చాలా పడతాయి. ఉప్పు, కారము, పసుపు, దీనికి కావలసిన మసాలాలు అన్నీ మళ్ళీ వేస్తాను, అక్కడ మీకు నేను చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, రండి చూసేద్దాం. ఇది గోంగూర చికెన్కి పెట్టుకుంటాను కదా, ఇప్పుడు ఆయిల్ వేసుకుంటా.
నేను బయట ఆయిల్ ఏం చేసేదాన్నో దీంతో 2 స్పూన్లు వేసేదాన్ని. అయితే 2 వేసేదాన్ని కదా, ఇప్పుడు ఇది rice bran oil కదా, ఒకటి వేస్తాను చూడండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకటి కూడా వేయటం లేదు, కొంచెం హెల్త్గా వేసుకుంటాను. ఈ ఆయిల్ రుచి ఎంత మంచిగా ఉంటుంది, ఎంత ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో గోంగూర వేపుకుందాం. గోంగూర వేసేద్దామండి. కొంచెం సాల్ట్ వేసినామంటే అది దగ్గరికి అయిపోతుంది, తొందరగా ఉడుకుతుంది అన్నమాట. సాల్ట్ వేసినాం కదా, ఇప్పుడు కొంచెంసేపు మూత పెట్టారు. కొంచెంసేపు మూత పెట్టిస్తే చూడండి, కొంచెం హెల్తీ వేసిన ఆయిల్ ఇంకా ఆయిల్గానే ఉంది. మూత పెట్టేదమ్మా, ఉడికిపోద్ది అది. ఈ లోపల దీనికి ఏం చేస్తామంటే ఆయిల్ వేసుకుందామా. చెంచాడు వేసుకుంటానండి. మనం బయట ఆయిల్ అయితే దీంతో 2 చెంచాలు వేసేదాన్ని. ఇప్పుడు ఎస్టీజీ కంపెనీది ఈ ఆయిల్ కొంచెం వేసుకోండి. జీలకర్ర వేసుకోండి కొంచెం, లవంగాలు, ఇది రొయ్యలకండి లవంగాలు, కొన్ని మిరియాలు, యాలిచ్చీలు, కొంచెం చెక్క, బిర్యానీ ఆకు వేసినాను కదా.
కొంచెం 2-3 వెల్లుల్లి రెప్పలు, ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ కోసుకోనండి పెద్ద సైజు, మిరపకాయలు. ఆ ఆయిల్ వాసన చూడండి ఎంత మంచిగా వస్తుంది, ఆరోగ్యానికి ఎంత మంచిగా ఉంటుంది. గోంగూర ఉడుకుతుంది. ఈ లోపల ఇది అయింది కదా, కొంచెం పసుపు వేసుకుంటాను దీంట్లో. పసుపు వేసినాను కదా, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటాను. ఇది రొయ్యల కూరకి. రెండు ఒకేసారి చేస్తుంది ఏంటనేసి అనుకుంటానరా, రెండు చేసి చూపించాలని మీకు ఇలాగ కోరినానండి. 4 టమాటాలు, కొంచెం కారం వేసుకుందామండి. కారం వేసిన కొంచెం కలర్ కోసం కొంచెం చిల్లీ కారం అండి, ఇది కలర్ కోసం ఇది వేస్తే బాగుంటుంది. వేసుకున్నానా. ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నాం, తగినంత ఉప్పు వేసుకున్నాండి.
ఈ రొయ్యలు వేసేస్తా ఇప్పుడు. ఇప్పుడు ఇది వేసేసి రొయ్యల్లోని వాటర్ అంతా దిగుతుందండి. కొంచెం మూత పెట్టుకొని తర్వాత గోంగూర చికెన్ కాడికి వస్తా. ఇది అయింది కదా, కొంచెంసేపు మూత పెడతాను దీనికి, కొంచెంసేపు వదిలేదమ్మా. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకుందామా. దీనికి సాజీర వేసేస్తాను, తేజపత్రి వేస్తాను, లవంగాలు, మిరియాలు, యాలక్చీలు, చెక్క, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు రెండు కలిపి వేసిన, రెండు వెల్లుల్లి రెప్పలు వేసిన.
పసుపు వేసుకుంటున్నాం దీంట్లో కొంచెం. కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అండి. ఎంత మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు దీంట్లోన చికెన్ పీసులు వేసుకుందామా. లెగ్ పీసులు మా పిల్లలకి ఇష్టము, మనవలకి, అందుకే అలాగే వేసుకుంటాను. ఉప్పు వేసుకుందామా కొంచెం చికెన్లోన. గోంగూరలు వేసున్నాం కదా, ఇందులో కొంచెం వేసినా సాలకపోయినప్పుడు వేసుకుందాం మళ్ళీ. దీనికి మూత పెట్టేదమ్మా. చూసినారా రొయ్యల్లో వాటర్ అంతా దిగిందా? ఇప్పుడు మంచిగా ఉడికిపోతాయి రొయ్యలు. ఉడికిపోయినాయి, ఉడికిపోతాయి కాదు ఉడికిపోయినాయి. కొంచెం కొత్తిమీర ఇప్పుడు వేసుకుందాం దీంట్లోన. మళ్ళీ దించేటప్పుడు కొంచెం వేసుకుందామా.
కొంచెం మూత పెడదామా, దీనికి తీస్తామా. కరివేపాకు దాంట్లో వేయడం మర్చిపోయినాను, ఇప్పుడు వేసుకుంటాను. చికెన్లో నీరంతా దిగుతుంది. కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను. లైట్గా చింతపండు ఉప్పు ఇది చేసి పిండుదమా. ఇప్పుడు లైట్గా పిండినాను కదా చింతపండు, దీంట్లో వేసుకుందాం. రొయ్యలు చూసేద్దామండి. ఇప్పుడు రొయ్యల కూర అయిపోయింది. ఇప్పుడు ఉప్పు కారం చూసేదమా. సరిపోయిందండి, సూపర్గా ఉంది. ఇది ఇప్పుడు బంద్ చేసేదమా. రెండు ఉడికినాక మీకు ఒక్కసారి చూపిస్తాను. కొంచెం కొత్తిమీర వేసుకుందాం దీంట్లో. ఓకేనా, అయిపోయింది. ఇది బంద్ చేసేస్తాను. ఇప్పుడు చికెన్ కడికి వెళ్దామా. ఉప్పు ఉడికిందండి. టమాటా వేసుకుందామా. చిన్న చిన్నలు ఒక 4 టమాటాలు చికెన్ అని కదా, అవి ఇప్పుడు వేసుకుంటాను నేను. చికెన్ ముక్క కొంచెం ఉడికినాక టమాటా వేసుకున్నామంటే అది ఉడకతప్పటికి అది ఇది కవర్ అయిపోద్దండి. ఓకేనా. ఇప్పుడు దీంట్లో కారం వేసుకుందామా. కొంచెం కారం వేసుకుంటాను.
కొంచెం టమాటా మెత్తబడాలి. మెత్తబడినాక అప్పుడు తీసి చూద్దామా. చూద్దామండి. ఇప్పుడు ఇది టమాటా ముక్క మెత్తబడ్డదండి. దీనికి జీరా పౌడర్ వేద్దామా, ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా అండి, చికెన్ మసాలా. ఇప్పుడు ఏం చేస్తామంటే గోంగూర ఉంది కదండి, గోంగూర, ఈ గోంగూర వేసుకుంటాను. వేసుకొని మొత్తం కలిపేసి కొంచెం వాటర్ వేసుకుందాం. వేసుకుంటే ముక్క ఉడుకుతుంది కొంచెం. అప్పుడు ముక్కకు పట్టింది కదండి ఇదంతా. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. గోంగూర వేసిన మసాలాలన్నీ వేసుకున్నా. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందామా. ఇది ఇప్పుడు మూత పెట్టేద్దామండి. ఉడికిన తర్వాత వచ్చి చూద్దామా. అయిపోయిందండి. కొంచెం పైన చూద్దామా. ఇప్పుడు ఇందులో వంపుకుందామా. గోంగూర చికెన్ బౌల్లో వంపుకుందామండి. ఇది రెడీ. ఇది ఒక బౌల్లో వంపుకుందామా.
ఇప్పుడు అన్నంలో వేసుకొని తిందాం. గోంగూర చికెన్ ఎట్లా ఉంటుందో కొంచెం టేస్ట్ చేద్దాం, ఓకేనా? గోంగూర చికెన్ వేసుకున్నా టేస్ట్ చూస్తా. నాకు టేస్ట్ అని కాదు కానండి, మీరు రైస్ బ్రాండ్ ఆయిల్తోని మీరు ఇలా చేసుకొని తినండి. ఆరోగ్యంకి ఆరోగ్యం మంచిగా ఉంటుంది, టేస్ట్కి టేస్ట్ మంచిగా ఉంటుంది. రొయ్యలండి, రైస్ బ్రాండ్ ఆయిల్తో రొయ్యల కూర. దీని టేస్ట్ ఎలాగుందో కొంచెం టేస్ట్ చూస్తా. ఇది కూడా ఎదిరిపోయిందండి, సూపర్గా ఉంది, బాగుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, పక్కనుండే బెల్ బటన్ నొత్తండి. బాగుందా లేదా వండుకొని తినండి, బాగుందా లేదా అని కామెంట్స్ పెట్టండి. ఏండి రైస్ బ్రాండ్ ఆయిల్తో వండితే ఇంకా బాగుండకపోవడం ఏంటండి, సూపర్గా ఉందండి. పక్కనుండే బెల్ బటన్ నొత్తండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, okay friends, bye.